హాయ్ ఫ్రెండ్స్, భగవంతుని చేరుటకు, భగవంతుని కరుణకు, భగవంతునికి ప్రీతి పాత్రముగా అవ్వాలి అంటే దానికి కేవలం శ్రద్ధ, భక్తి, అచంచలమైన విశ్వాసం ముఖ్యం. కానీ హంగులు, ఆర్భాటాలు, ఆడంబరాలు అవసరం లేదనియు, తోటివారి మీద ఈర్ష్య, అసూయ, అహంకారం, డాంబికం లేకుండా చేసే భగవదారాధన శ్రేష్టమనియు, ఎన్ని ఆటంకాలు అవరోధాలు వచ్చినా కూడా దృఢమైన సంకల్పం ఉంటే ఎలా అయినా సరే భగవంతుని ఆరాధించి ఆయన్ని చేరవచ్చు అని నిరూపించే కథే పోలిస్వర్గం కథ. కార్తీక మాసం అంతా ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో చేసే స్నానములు, దీపారాధనలు, ఉసిరి చెట్టు, తులసి చెట్టు, లక్ష్మీనారాయణల పూజలు, మహాదేవుని రుద్రాభిషేకములు, ఆరుద్ర నక్షత్రము ఉన్న రోజున అన్న అభిషేకములు, కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపములు వెలిగించుట, ఉసిరి దీపదానములు, జ్వాలా దీపతోరణ మహోత్సవములు, ఆకాశ దీప దర్శనములు, నక్తములు, ఉపవాసములు, ఇవే కాక రక్త సంబంధ విలువలను తెలిపేటువంటి భగినీహస్త భోజనములు, తృతీయ రోజున ఆడపడుచులకు పుట్టింటి సారెలు, ఇవే కాక సామాజిక కోణంతో కలిపిన ఆధ్యాత్మిక కార్యం వన సమారాధన పేరిట వనభోజనములతో కార్తీక మాసమంతయు హరిహరుల ఆరాధనతో గడిపి కార్తీక బహుళ అమావాస్యకి మరునాడు అయిన మార్గశిర శుద్ధ పాడ్యమి తిథి రోజున సూర్యోదయమునకు ముందు నక్షత్రములు ఉండగానే స్త్రీలు అందరూ పోలిని తలుచుకుంటూ అరటి దొప్పలలో ఒకటి, మూడు, ఐదు ఇలా ముప్పై మూడు దీపములను నదీ ప్రవాహములలో భక్తితో ఈ అరటి దీపములను వదులుతారు. ఇక కథలోకి వెళ్తే, పూర్వం కృష్ణానదీ తీరంలో ఒక గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో అత్తగారు, కోడళ్ళు. అందులో అత్తగారికి తనంత భక్తి వేరొకరికి లేదనియు, తనతో ఎవరూ సాటి కారు అనే అహంభావంతో ఉండేది ఆ అత్తగారు. ఆ అత్తగారు తన కోడళ్లలో ఆఖరిదైన కోడలను ఈర్ష్యతో ఉండేది. ఎందుకంటే ఆ కోడలి పేరు పోలి. ఆమె చిన్న వయసు నుండి భగవంతుని మీద శ్రద్ధ, భక్తి, ఆసక్తి కలిగి భగవంతునికి పూజలు చేసేది. అది అత్తగారికి అసూయ, అహంభావంతో కళ్ళు మూసుకుపోయి పోలిని, ఆమె భక్తిని కంటగింపుగా చూసేది. అదే కంటగింపుతో అత్తగారు ఆఖరి కోడలైన పోలిని దీపం పెట్టుకునే వీలు లేకుండా చేసి ఇంటి దగ్గరే వదిలి మిగతా కోడళ్లతో కలిసి నదికి వెళ్ళి నదీ స్నానం చేసి దీపాలను వెలిగించి తిరిగి వచ్చేది. అయితే పోలి ఇంటి పెరటిలోని బావి వద్ద స్నానం చేసి పెరటిలోని పత్తి చెట్టు నుండి పత్తిని తీసుకొని దానితో ఒత్తిని చేసుకొని ముందు రోజు మజ్జిగ చిలికిన కవ్వానికి అంటి ఉన్న వెన్నని ఆ ఒత్తికి రాసి దీపాన్ని భక్తి శ్రద్ధలతో వెలిగించేది. మళ్ళీ అత్తగారు తోడికోడళ్ళు చూస్తే ఏమవుతుందో అనే భయంతో ఎవరూ చూడకుండా వెదురుబుట్టతో కప్పి ఉంచేది. అలా కార్తీక మాసం అంతా గడిచింది. కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య రోజున ఆ రోజు కూడా పోలికి అన్ని పనులను పురమాయించి నదీ స్నానం చేసి ఘనంగా దీపాలను వదలటానికి వెళ్ళింది అత్తగారు. అలా అన్ని పనులను అప్పగించినా కూడా పోలి రోజులాగానే పనులన్నీ ముగించుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఇలా ఎన్ని అవాంతరాలు అవరోధాలు ఎదురైనా ఎంత కష్టమైనా కూడా ఆమె ధర్మాచరణకు దేవతలు ఆనందించి ఆమెను సశరీరంగా స్వర్గానికి తీసుకువెళ్ళటానికి పుష్పక విమానం పంపించగా అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు తోడికోడళ్ళు అత్యంత సంభ్రమాశ్చర్యాలతో ఆనందంగా పుష్పక విమానం తమ కోసమే వచ్చింది అనే భావనలో అది ఎక్కబోగా అప్పటికే అందులో ఆసీనురాలై ఉన్న పోలిని చూసి ఒకంత ఆశ్చర్యాన్ని పొందగా ఆ దేవతలు పోలి యొక్క భక్తిని వారికి వివరించి పోలి మాత్రమే స్వర్గానికి అర్హురాలు అని వారికి చెప్పి పోలిని స్వర్గమునకు తీసుకువెళ్ళారు. ఈ కార్తీక అమావాస్య మరుసటి రోజున మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున స్త్రీలు అందరూ పోలిని స్మరిస్తూ తెల్లవారుజాముననే అరటి దొప్పలలో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపములను నదుల్లో వదులుతారు. అది ఆ నది అవకాశం లేనివారు ఇంటి ఆవరణలో తులసి మొక్క ముందు పూజ చేసి ఒక ఇత్తడి పళ్ళెంలో నీటిని నింపి ఆ నీటినే నదిగా భావన చేసి అరటి దొప్పలలో నేతి దీపాలను పోలిని స్మరిస్తూ వదులుతారు. అందువలననే ఈ పాడ్యమిని పోలిపాడ్యమి అని అంటారు. ఈ కథలో ముఖ్యంగా మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటి అంటే, భగవంతుని ఆరాధించటానికి కావలసినది హంగు ఆర్భాటాలు, మనం చేస్తున్నాం అనే గుర్తింపు, ప్రచారం ఇవి కాక మన గొప్పతనం చూపించుకోవటానికి కాదు అని మనం తెలుసుకుంటూ మనం చేసే పూజ భగవంతునికి చేరేలా భక్తి, శ్రద్ధ, నమ్మకం ముఖ్యం అని తెలుసుకోగలగటం ఈ కథలోని సారాంశం. సో ఫ్రెండ్స్, మన పురాణాలు, ఇతిహాసాలను కథలుగా కొట్టిపారేయకుండా శ్రద్ధగా ఆచరించి భక్తితో భగవంతుని కృపకు పాత్రులమవుదాం. ఏమంటారు ఫ్రెండ్స్?